Want to study in Germany? Then Excella is the best option. Admissions with scholarships available. Call nine eight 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 one nine six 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 six.
భారతీయ రైల్వేలో డ్రైవర్ల పాత్ర అనేది కీలకంగా ఉంటుంది. నిన్న ఒడిశా రైలు ప్రమాదం తర్వాత డ్రైవర్ల పాత్ర కూడా ఏ స్థాయిలో ఉంటుంది, ఎంత ఎంత పగడ్బందీగా ఉంటుందన్న చర్చ కూడా మొదలైంది. అయితే డ్రైవింగ్ వ్యవస్థ అనేది ఎంత పగడ్బందీగా ఉంటుందన్న దీని మీద కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. మనతో ట్రైన్ డ్రైవర్ ఉన్నారు. సార్ నమస్తే అండి, మీ మీ గుడ్ నేమ్ సార్?
మల్లికార్జునరావు అండి.
రైట్.
అయితే నేను యాక్చువల్గా ఇక్కడ నుంచి యాడ్ వరకు వెళ్తాను సార్. వర్కింగ్ పరంగా అయితే డ్రైవర్లు వాళ్ళు ఉంటారనమాట.
అంటే జనరల్గా మనం ఎంత రైల్వే శాఖలో డ్రైవింగ్ వ్యవస్థ ఎంత పటిష్టంగా ఉంటుంది సార్, ఎంత యాక్టివ్గా ఉంటుంది?
రైల్వే విధంగా ప- పటిష్టంగా చాలా పటిష్టంగా ఉంటుంది సార్ వర్కింగ్ పరంగాన. అంటే లోకో డ్రైవర్ అంటే ఒక లోకో పైలట్గా మనం బండి మూవ్ చేయడానికి న- సిగ్నల్ డిపార్ట్మెంటు, ఆపరేటింగ్ డిపార్ట్మెంటు, మొత్తం అన్ని డిపార్ట్మెంట్లు కలిపితేనే రన్నింగ్ స్టాఫ్ అనమాట లోకో పైలట్ తాలూకా ఉంటుంది సార్.
అవును. ఒక లోకో పైలట్గా మీరు మనం వర్క్ చేసేటప్పుడు మనం అంటే ఇండియన్ రైల్వే అంటే చాలామంది ప్రయాణికులు మీరు తీసుకెళ్తుంటారు కదా సార్, ఇలాంటి అంటే తీసుకెళ్ళకపోయినా ఒక డ్రైవర్గా మన మీద ఎంత బాధ్యత ఉంటుంది సార్?
అవును, రెస్పాన్సిబిలిటీ ఫుల్ మొత్తం hundred percent responsibility loco pilot driver మీద ఉంటుంది సార్. ఆ, మొత్తం తాలూకా ఆ మొత్తం ఆ మొత్తం ప్యాసింజర్లు కానీ అవతల గాడ్తో మొత్తం ఏ టు జెడ్ అంతా ఆ, మన మొత్తం అంతా కలిపి డ్రైవర్ మీద భరోసా అన్నది పెడతారు సార్.
అంతే కదా సార్. సార్ ఇప్పుడు మనం నిన్న ప్రమాదం చూసుకున్న తర్వాత అంటే అదే స్థానం అంటే డ్రైవర్గా చాలా పాత్ర కీలకమైంది, కావాలని ఎవరు ప్రమాదాలు చేయరు కదా, అంటే చూసినప్పుడు మీకు ఏమనిపించింది సార్ యాక్చువల్గా?
చూసినప్పుడు యాక్చువల్గా ఇప్పుడు ఇప్పుడుకొచ్చి ఇలాంటిది దుర్ఘటనలు ఎప్పుడు జరగలేదు కాబట్టి చాలా బాధాకరంగా అనిపించింది ఫస్ట్ ఆఫ్ ఆల్. మరి దాంతోపాటు జ చాలామంది ఇంజూర్ అయ్యారు ఒకటి, ఆ, చనిపోవడం కూడా జరిగింది సార్. ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం బాధ చాలా బాధ బాధపడడానికి ప్రజెంట్ సిచ్యువేషన్ చూస్తున్నాం మనం.
అవును.
ఇది దేనివల్ల జరిగిందన్నది మనకి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా తెలియదు.
అంటే ఆ డ్రైవింగ్ సీట్లో ఉన్న వ్యక్తి మీ కొలీగే అయి ఉంటారు ఖచ్చితంగా, కొలీగే కాబట్టి అంటే ఆ స్థితిలో ఎలా ఉంటుంది సార్ సిచ్యువేషన్ యాక్చువల్గా?
అవును సార్. అంటే యాక్చువల్గా వన్ థర్టీ స్పీడ్లో వెళ్తున్నప్పుడు ఆటోమేటిక్గా మనం ఏం చెయ్యాలన్నది చేసే చేసే లోపు ఆటోమేటిక్గా జరిగిపోతుంది సార్. ఇప్పుడు మనం ట్రాక్ మీద వెళ్తున్నాం సార్, వన్ నూట పది వెళ్తున్నాం, సడన్గా ఎవరైనా మనిషి వచ్చారు అనుకోండి సార్, మనం బండి ఎమర్జెన్సీ కొట్టినా ఆటోమేటిక్గా మనం ఇక్కడి నుంచి కరెక్ట్గా ఆ మనిషి చనిపోతారు సార్, ఇంజూరీ అయిపోతారు.
అంతే.
అంత బండి కంట్రోల్లో అంత టెన్షన్లో కూడా మనం వర్క్ చేస్తాం సార్.
అవును.
అది సార్.
అంటే సార్ ఇప్పుడు ఈ కవచ్ అనేది కొత్తగా పెట్టారు కదా, అంటే అది సుమారుగా అంటే మనకు ఎదురుగా ఒక ట్రైన్ వస్తుందంటే నాలుగు వందల మీటర్ల దూరంలోనే ఆటోమేటిక్గా ఆగిపోతుందని చెప్తున్నారు.
అది అది యాక్చువల్గా వాళ్ళకి ఐడియా ఉంటుంది సార్.
అది ఎక్కడ ఇంప్లిమెంటేషన్ అవ్వలేదు సార్?
అది వాళ్ళకి తెలుస్తుంది మనకి.
అంటే ఈ కవచ్ అనేది మంచిదే సార్, యాక్చువల్గా ప్రమాదాలు తగ్గించవచ్చా?
ప్రమాదాలు చాలా వరకు కంట్రోల్ చేయొచ్చు సార్. నైంటీ పర్సెంట్ యాక్చువల్గా ఫోర్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో జరిగితే ఆటోమేటిక్గా గా బండి కంట్రోల్ అయిపోతుంది సార్ మన చేతిలో మినిమం.
వెరీ గుడ్. అంటే మేబీ మనకి ఇంకా ఇక్కడ మన ఈస్ట్ కోస్ట్ రైల్వేలో ఇంప్లిమెంట్ చేస్తున్నారు, అది టెస్ట్ చేస్తున్నారని సమాచారం వస్తుంది సార్. దానివల్ల ఇంప్లిమెంట్ చేయలేకపోయారని డౌట్ ఉంది
అది మనకు తెలియదు సార్.
సార్. మొత్తం మీద ఇంతమంది అంటే భారతీయ రైల్వే మీద చాలా నమ్మకం ఉంది. ప్రమాదాలు జరుగుతుంటే ప్రయాణాలు మాత్రం ఆగు, చాలా మంది వందల వేల మంది వెళ్తూనే ఉంటారు.
వెళ్ళ
రైల్వే మీద అంత నమ్మకం. ఈ ప్రమాదం విషయంలో ఒక డ్రైవర్గా మీరు ఏం ఫీల్ అవుతారు?
అంటే యాక్చువల్గా ఎవరు యాక్చువల్గా ఎవరో చెయ్యాలని చెయ్యరు సార్. ఇది యాక్చువల్గా ఇది ఒకటే భగవంతుడు దాని మీద మరి ఏది ఏటి జరిగింది అన్నది మనకే తెలియదు సార్. అది యాక్చువల్గా వాళ్ళు చెప్పడం ఏంటంటే ఏటి చెప్తున్నారు అన్నది తెలిస్తేనే దాని మీద ఏంటంటే అన్ని సంస్థలు కలిస్తేనే సార్ లోకో పైలట్ బండి అన్నది మూవ్ అవుతుంది సార్. మరి ఏ దీంట్లో ఏ మిస్టేక్ జరిగినా ప్రాబ్లం అందరికీ ప్రాబ్లం, అంటే పబ్లిక్ ప్రాబ్లం పడతారు సార్. అది జనాలు బాధపడతారు ఏది జరిగింది ఏ మిస్టేక్ అయినా అందరి వల్ల ఏంటంటే ఒక ఆపరేటింగ్ వాళ్ళు తప్పు చేసినా, ఒక సిగ్నల్ వాళ్ళు తప్పు చేసినా ఏదైనా జనాలు పబ్లిక్ బాధపడతారు అన్నది.
ఇది విన్నాం కదా, ఒక భారతీయ రైల్వే డ్రైవరు చాలా భద్ అంటే చాలా జాగ్రత్తగా ఉంటారు. ఎందుకంటే ఆయన వెనక ఉన్న పెట్టెలలో కొన్ని వందల మంది ప్రయాణిస్తుంటారు. వాళ్ళందరి అంటే వాళ్ళ ప్రాణభద్రత అంతా కూడా వీళ్ళ చేతుల్లో ఉంటుంది. అలాగని కావాలని తప్పు చేసే పరిస్థితి భారతీయ రైల్వేలో లేదు. చాలా పటిష్టమైన భారతీయ రైల్వేలో ఇలాంటి ప్రమాదాలు చోటు చేసుకోవడం అనేది నిజంగా బాధాకరమైన విషయంగానే చెప్పుకోవాలి. సగటు డ్రైవర్ కూడా బాధపడుతున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఎందుకంటే కావాలని ఎవరు చేయరు. అంత ప్రమ అంత అంత స్పీడ్తో వెళుతున్నప్పుడు మనం ఒకవేళ ఆ ఈ ప్రమాదం తెప్పించాలని ప్రయత్నం చేసినప్పుడు కూడా అది చేయి దాటిపోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ ప్రమాదం చోటు చేసుకుంది. కవచ్ అనే ఒక సాంకేతిక పరిజ్ఞానం కనుక అమలై ఉంటే ఖచ్చితంగా ప్రమాదం ఆగి ఉండేదన్న భావన అయితే వ్యక్తమవుతుంది. కెమెరామెన్ మూర్తితో ప్రసాద్, iDream Media, విశాఖ. ఏ వ్యవస్థకైనా సమన్వయం అనేది కీలకంగా ఉంటుంది. భారతీయ రైల్వే శాఖలో కూడా సమన్వయంతో కూడిన వ్యవస్థలు ఇక్కడ పనిచేస్తూ ఉంటాయి. రకరకాల విభాగాలు ఉంటాయి. అన్ని విభాగాలకు సమన్వయం కుదిరితేనే ఖచ్చితంగా రైలు అనేది కదులుతుంది. మనం ప్రస్తుతం ఒక ట్రైన్ దగ్గర ఉన్నాము. ఇప్పుడే జస్ట్ విశాఖపట్నానికి చేరుకుంది. మనం చూసుకుంటే ప్రస్తుతం సిగ్నలింగ్ వ్యవస్థను ఒకసారి పరిచేసుకుంటే అక్కడ మనకి ఈ ట్రాక్ మీదుగా అక్కడ సిగ్నల్ వ్యవస్థ రెడ్ సిగ్నల్ ఇస్తూ ఉంది. రెడ్ సిగ్నల్ తర్వాత గ్రీన్ పడితేనే ఇక్కడ నుంచి ఈ ఈ రైలు అనేది లోకల్ షెడ్కి వెళ్తుంది. ఆ రకమైన వ్యవస్థ రైల్వే శాఖలో ఒక పటిష్టమైన వ్యవస్థగా ఉంది. ఇదంతా కూడా సమన్వయంతో పనిచేసే వ్యవస్థ. కాబట్టి ఎక్కడ ఏ లోపం జరిగినా మొదటికే మోసం వస్తుంది, ప్రమాదాలు చోటు చేసుకుంటాయి. మనం ఏదైతే ఒడిశా రైలు ప్రమాదాన్ని చూసినప్పుడు ఖచ్చితంగా సమన్వయ లోపం అనేది కనిపిస్తూ ఉంది. అయితే దాని వెనక కుట్ర దాగి ఉందా, లేదంటే మానవ తప్పిదమా, సిబ్బంది నిర్లక్ష్యమా అనేది తేలాల్సి ఉంది. అది విచారణ తర్వాత తేలే అవకాశం ఉంది. మనం ఇప్పుడు ట్రాక్ చూసుకుంటున్నాం. ఈ రైలు ఒకవేళ కనుక ఎదురుగా రైలు వస్తే కవచ్ అనే సాంకేతిక వ్యవస్థ ఉంటే నాలుగు వందల మీటర్ల దూరంలోనే ఆగిపోతుంది. అంటే ఇక్కడ మనకి రైలు ఇంజిన్ ఉందంటే ఇక్కడ నుంచి నాలుగు వందల మీటర్ల దూరంలో ఒకవేళ కనుక ఎదురుగా ఇంకో రైలు ఉంటే నాలుగు వందల మీటర్ల దూరంలోనే దానికదే ఆగిపోయే వ్యవస్థే ఈ కవచ్ అనేది. ఆ కవచ్ వ్యవస్థ ప్రస్తుతం ఈస్ట్ కోస్ట్ రైల్వే డివిజన్ పరిధిలో పనిచేయడం లేదు అనే ఆరోపణలు ఉన్నాయి. ఎందుకు పనిచేయడం లేదంటే అది ఇంకా దీన్ని పూర్తి స్థాయిలో ఒక ప్రయోగాత్మకంగానే చెక్ చేస్తున్నారు, అది పూర్తి స్థాయిలో పనిచేయడం లేదన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఈ ప్రమాదం చోటు చేసుకుందన్నది ఒక వాదన. మరోవైపు దీని వెనక కుట్ర కోణం ఉంది. కేంద్ర ప్రభుత్వాన్ని బదనాం చేసే పరిస్థితుల్లో భాగంగానే సిగ్నలింగ్ వ్యవస్థను మెయిన్ లైన్లో ఉన్న కోరమండలంలో లూప్ లైన్లోకి మళ్లించారన్న వాదన కూడా ఉంది. ఏమైనప్పటికీ వందల సంఖ్యలో ప్రాణాలు గాలిలో కలిసిపోయి క్షతగాత్రులు వందల సంఖ్యలో ఉన్నారు. విశాఖపట్నానికి సంబంధించి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ సంబంధించి మొత్తం రెండు వందల డెబ్బై ఎనిమిది మంది ఉన్నట్లుగా ఒక సమాచారం ఉంది. విశాఖపట్నానికి సంబంధించి మృతుల సంఖ్య ఇప్పటి వరకు అయితే ఏమీ లేదు. కేవలం ముగ్గురికి మాత్రం గాయాలయ్యాయి. ఒకరికి తలమైన తల మీద తీవ్ర గాయం అవడంతో అతన్ని విశాఖలోని సెవెన్ హిల్స్ ఆసుపత్రికి తరలించారు. మరొకరిని కేజీహెచ్కి తరలించారు. వారి పరిస్థితి బాగానే ఉంది. మిగిలిన క్షతగాత్రులందరూ కూడా ప్రస్తుతం వాళ్ళ వాళ్ళ ఇంటికి పంపించేశారు. క్యాజువాలిటీస్ ఎవరనేది లిస్ట్ అనేది అయితే ఇంకా రాలేదు. అందులో విశాఖపట్నం వాసులు ఉన్నారనేది క్లారిటీ లేదు. అయితే మిగిలిన ప్రాంతాలకు సంబంధించిన వారి కోసం కూడా మొత్తం లిస్ట్ అవుట్ చేశారు. అదృష్టం ఏంటంటే కోరమండల్ అనేది అక్కడ హౌరా నుంచి చెన్నై నేరుగా, ఎందుకంటే అది బెరంపూర్లో ఆగిన తర్వాత నేరుగా విశాఖపట్నంలో అవుతుంది. విశాఖపట్నం నుంచి చెన్నై వెళ్ళే వాళ్ళ సంఖ్య కానీ అక్కడ నుంచి విజయవాడ నుంచి వెళ్ళే వాళ్ళ సంఖ్య కానీ చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ అది మినిమం నూట ఇరవై ఎనిమిది నుంచి నూట ముప్పై కిలోమీటర్ల వేగంతో వెళ్తుంది. కాబట్టి అలాంటి వేగ వేగవంతంగా వెళ్ళే ట్రైను కాబట్టి దాన్ని ఎక్కువ మంది ప్రయాణికులు చూస్ చేసుకుంటారు, దాన్ని ఎక్కడానికి ప్రయత్నిస్తారు, దాన్ని రిజర్వేషన్ చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. కాబట్టి అది విశాఖపట్నానికి రాకముందే ప్రమాదం జరిగింది కాబట్టి చాలా తక్కువ సంఖ్యలోనే తెలుగు ప్రయాణికులు ఉన్నారు అన్న భావన అయితే మనకు అనుకోవచ్చు. అంటే మనం ఎవరైనా మృతులు మృతులే, వారికి నిజంగా iDream ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తోంది, వారి కుటుంబాలకి సానుభూతిని తెలియజేస్తుంది. ఈ ప్రమాదం అనేది జరగకూడదు, ఇది ఒక చీకటి రోజుగానే భావించాల్సి ఉంది. ఏమైనప్పటికీ కోరమండల్ అనేది విశాఖపట్నం నుంచి తెలుగు ప్రయాణికులు ఎక్కువగా ప్రయాణించే పరిస్థితి కాబట్టి ఎక్కువ మంది తెలుగు ప్రయాణికులు ప్రాణాలతో బయటపడడానికి అక్కడ అక్కడ ప్రమాదం జరగడానికి కారణమైనట్టుగా మనం చెప్పుకోవచ్చు. మరోవైపు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేసిన వెను వెంటనే చూపించిన స్పందన ఏదైతే ఉందో నిజంగా హ్యాట్సాఫ్ చెప్పాలి. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వెను వెంటనే ఇక్కడ ముఖ్య మంత్రుల్ని వెను వెంటనే సంఘటనా స్థలాలకు వెళ్ళాలని ఆదేశించారు. ఆ సందర్భంగానే మంత్రి గుడివాడ అమర్నాథ్ సంఘటనా స్థలానికి వెళ్ళి అక్కడ పరిస్థితిని సమీక్షించి క్షతగాత్రులను, తెలుగు ప్రయాణికులందరూ కూడా మాట్లాడి వారి వెను వెంటనే విశాఖపట్నానికి కానీ మిగిలిన ప్రాంతాలకు చేరవేసే విధంగా చర్యలు తీసుకున్నారు. అవసరమైతే ఎయిర్ లిఫ్ట్ చేయాలని కూడా ముఖ్యమంత్రి ఆదేశించారు. ఇది ఒక రకంగా ఏ రాష్ట్ర ప్రభుత్వం స్పందించినంతగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం స్పష్టంగా స్పందించింది. చాలా మందిని వెను వెంటనే ప్రయాణికులు, క్షతగాత్రులను అందరినీ కూడా వారి వారి గమ్యస్థానాలకు తీసుకెళ్లే విధంగా చర్యలు తీసుకుంది. ఈ రకంగా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం స్పందించిన తీరు నిజంగా హర్షణీయం. మొత్తం మీద ప్రయాణం, ప్రమాదం ఈ రెండు చూసుకుంటే ప్రమాద ఘటన అనేది అందరినీ కలిచివేస్తోంది. ఈ ఇలాంటి ప్రమాదాలు జరగకుండా ఉండాలనే మనం కోరుకుందాం. ఆ దిశగా భారతీయ రైల్వే తగిన జాగ్రత్తలు తీసుకోవాలి, భద్రతాపరమైన చర్యలకు ప్రాధాన్యత ఇవ్వాలని కోరుకుందాం. కెమెరామెన్ మూర్తితో ప్రసాద్, iDream Media, విశాఖపట్నం.